మనం ఎప్పుడు ఒక విషయం గురించి అంటే చాలాసార్లు డిస్కస్ చేసిన పాయింట్ అయినా సరే ఒక పాయింట్ గురించి పదే పదే డిస్కస్ చేస్తూ ఉంటాం. అదేంటంటే మన Subconcious మైండ్. మరి ఆ Subconcious మైండ్ గురించి అంతా మీకు తెలుసా అంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఎంతవరకు మీకు తెలుసు? ఒకవేళ తెలుసు అనుకుంటున్న వారు ఎంతవరకు దానిని అప్లై చేస్తున్నారు, అంటే దాన్ని కరెక్ట్గా వాడుకుంటున్నారు. Subconcious మైండ్ పవర్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మీరు ఏ విధమైన ప్రాక్టీస్ చేస్తున్నారు, ఏ విధంగా చెయ్యాలి అన్న విషయం గురించి చెప్పడానికి, అలాగే Subconcious మైండ్ పవర్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏమి చేస్తే Subconcious మైండ్ యొక్క పవర్ని ఇంప్రూవ్ చేసి మనం అనుకున్నవి సాధించవచ్చు అన్న విషయాన్ని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe. అందరికీ తెలుసు, కొంతమందికి తెలియకపోయినా సరే మైండ్లో రెండు రకాలు ఉంటాయి, subconscious mind, conscious mind. Conscious మైండ్తో జరిగేవి నార్మల్గా రెగ్యులర్గా చేసే విషయాలు ఉంటాయి. కానీ మన లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే Subconcious మైండ్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్, అంటే మనం ఏవైతే అనుభవిస్తామో, ఏవైతే ఫీల్ అవుతామో, అనుభూతి చెందుతామో అవి Subconcious మైండ్లో రిజిస్టర్ అయ్యి మన లైఫ్లోకి ఫ్యూచర్లో, అది రేపు అవ్వచ్చు, 1 మంత్ తర్వాత అవ్వచ్చు, 1 ఇయర్ తర్వాత అవ్వచ్చు, ఫ్యూచర్లో జరుగుతుంది కేవలం Subconcious మైండ్ పవర్ ద్వారా. మరి ఈ Subconcious మైండ్ అనేది ఆల్ఫా స్టేజ్లో ఉన్నప్పుడు, ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు కనుక మనం కరెక్ట్గా దాని వాల్యూ తెలుసుకొని దానికి కరెక్ట్ అయిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామనుకోండి, మన జీవితం అద్భుతమే కదా. ఒకసారి అర్థం చేసుకోండి. మరి ఆల్ఫా స్టేట్ అంటున్నారు ఏమిటి అన్న విషయానికి వస్తే, మన బ్రెయిన్ Subconcious మైండ్ అనేది 2 టైమ్స్లో ఆల్ఫా స్టేజ్కి వెళ్తుంది. అదేంటంటే రాత్రి పడుకునే ముందు, ఇక అంతా పని అయిపోయింది, నిజంగా చెప్పాలంటే రోజంతా అన్ని పనులతో బిజీ అయిపోయాము, అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా నైట్ పడుకోవడమే, నైట్ ఇంకా నిద్రపోవడమే. ఇంకా దానికంటే 5 మినిట్స్ ముందు, అంటే నైట్ పడుకునే ముందు ఒక 5 మినిట్స్ ముందు బ్రెయిన్ అనేది అంటే నిద్రావస్థకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆల్ఫా స్టేజ్లో ఉంటుందండి, ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అప్పుడు గనక మంచి విషయాలు, మెడిటేషన్ అవ్వచ్చు, పాజిటివ్ అఫర్మేషన్ అవ్వచ్చు, అలాగే హోపోనోపోనో అవ్వచ్చు, పర్ఫెక్ట్గా లైఫ్లో జరిగినట్టు ఫీల్ అవుతుంది. మీ కోరికలు ఉంటాయి కదా, ఒక ఇల్లు కొనుక్కోవాలని అవ్వచ్చు, లేక మంచి ఇల్లు కట్టాలని అవ్వచ్చు, లేదా కారు కొనుక్కోవాలని అవ్వచ్చు. ఇలాంటి విషయాలను జరిగినట్టు ఫీల్ అవుతూ ఆల్ఫా స్టేట్లో Subconcious మైండ్ ఉన్నప్పుడు మీరు కనుక కరెక్ట్ అయిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అంటే అది చాలా వేగంగా రీచ్ అవుతుంది.
అలాగే ఇంకొక టైం, ఇంకొక స్టెప్ ఏంటంటే, అంటే రెండోసారి ఆల్ఫా స్టేజ్లో ఎప్పుడు ఉంటుందంటే ఎర్లీ మార్నింగ్. అంటే ఎలాగంటే ఎర్లీ మార్నింగ్ లేస్తూ ఉంటాం, అంటే ఇంకా కంప్లీట్గా లేము, మెలకు వస్తుంది, కానీ కొంచెం ఇంకా నిద్రమత్తు వదిలించుకునే టైంలో కంప్లీట్గా కూడా లేవు. ఆ టైంలో మళ్ళీ మైండ్ అనేది ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అప్పుడు గనక మళ్ళీ సేమ్ పాజిటివ్ ఎఫర్మేషన్స్ని, పాజిటివ్ ఫీలింగ్స్ని మళ్ళీ యాడ్ చేస్తూ గనక చెప్పారు అంటే అవి కూడా చాలా వేగంగా Subconcious మైండ్లో రిజిస్టర్ అయ్యి అవి మీకు నెరవేరడానికి తన ప్రయత్నం తను చేస్తుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కటి మాత్రం నిజం, మన లైఫ్లో జరిగేది ఏదైనా సరే, అది మంచైనా సరే చెడైనా సరే, కేవలం మన Subconcious మైండ్ ద్వారానే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కేవలం మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్సే. కాన్షియస్ మైండ్తో జరిగేవి అంత పెద్దగా ఎఫెక్ట్ కనిపించవు, కానీ Subconcious మైండ్లో కంటే పదే పదే చెబుతాం చూసారా, ఫీల్ అవుతాం చూసారా, దానివల్ల జరిగేదే మన లైఫ్లో జరిగే ప్రతిదీని. మరి అదేంటి సార్, మరి అన్నీ నాకు నెగిటివ్సే జరుగుతున్నాయి, నేను అనుకున్నవి జరగట్లేదని అంటారా? మరి మీరు ఎప్పుడూ నెగిటివ్ గురించే కదా ఎక్కువ ఆలోచించేది, పాజిటివ్ గురించి ఎంత ఆలోచిస్తున్నారు, లైఫ్లో కావాల్సిన దాని గురించి ఎంత ఆలోచిస్తున్నారు, ఎంత ఫీల్ అవుతున్నారు, ఒకసారి ఆలోచించండి. మరి నెగిటివ్ జరిగినప్పుడు, బాధ కలిగినప్పుడు ఎంత ఆలోచిస్తున్నారు, ఎంత ఎనర్జీ ఇస్తున్నారు? మరి దాన్ని బట్టి దేని గురించి ఎక్కువ ఎనర్జీ ఇస్తారో అదే కదా లైఫ్లో జరిగేది. ఆ పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు చూడండి, నాకు ఇది లేదు అది లేదు, నా వల్ల అది అవ్వట్లేదు, నేను ఇది చెయ్యలేను, నాకు వాడు హెల్ప్ చేయట్లేదు, వాడు ఇంతే, ఇవే విషయాలు, ఇదే ఫీలింగ్స్. అంతేగాని ఎప్పుడు మన లైఫ్లో ఉన్న ఆనందకర విషయాన్ని తలుచుకుంటూ, ఈవెన్ రాత్రి పడుకునేటప్పుడు అవ్వచ్చు, ఉదయం లేచిన తర్వాత అవ్వచ్చు, ఆనందకరమైన విషయాన్ని తలుచుకుంటూ దానికి ఎనర్జీ ఇవ్వడం ద్వారా మాత్రమే మన లైఫ్లో ఉన్నత స్థితికి వెళ్ళగలం అన్న విషయం తెలిసి కూడా చాలామంది ఫాలో అవ్వలేరు. ఎప్పుడు ఎదుటి వాళ్ళు ఏదో జరిగింది అని తలుచుకుంటూ వాళ్ళలో నెగిటివ్స్ ఎతుకుతూ అవే నెగిటివ్స్ని మీ మైండ్లోకి యాడ్ చేయడం వల్ల మీ లైఫ్లో కూడా అవే రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మీ లైఫ్లో జరిగే ప్రతి నెగిటివ్కి లేదంటే ప్రతి మంచికి మీరే రెస్పాన్సిబుల్. మీరు అట్రాక్ట్ చేసిందే, మీరు ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చి పిలిచిందే, అంతేకాని మటుకు అవి రాలే. కాకపోతే ఏంటంటే ఈ విషయాలు తెలిసి కూడా ఎక్కువగా నెగిటివ్నే ఆలోచిస్తారు, నెగిటివ్ని ఎక్కువ ఫీల్ అవుతారు, కాబట్టి అవే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మారాలి సింపుల్గా, ఉల్టా నెగిటివ్ని పక్కన పెట్టి తక్కువ ఆలోచిస్తూ పాజిటివ్ వైపు, అంటే కావాల్సిన దాని వైపు, అలాగే మన లైఫ్లో ఉన్న ఆనందకరమైన విషయాలను తలుచుకుంటూ పదే పదే ఫీల్ అవ్వడం ద్వారా లైఫ్లో అలాంటి పాజిటివ్ విషయాలే జరుగుతూ ఉంటాయి. ఇది Subconcious మైండ్ యొక్క పవర్. మరి ఇంత పవర్ఫుల్ అయిన Subconcious మైండ్ని కనుక మనం కరెక్ట్గా అర్థం చేసుకొని, నేను ముందు చెప్పినట్టు, ఈ వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు, ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు అంటే నైట్ పడుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవంగానే కనుక కరెక్ట్ అయిన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మనకు కావలసిన దాన్ని ఫీల్ అవుతూ, మనకు ఉన్నదానిని అనుభూతి చెందుతూ, thank you universe అని చెప్పుకుంటూ, ముందు మనల్ని మనం ఎప్రిషియేట్ చేసుకుంటూ, ఆ ఆనందాన్ని షేర్ చేసుకుంటూ, ఆనందాన్ని అనుభూతి చెందితే అప్పుడు కదా మన లైఫ్లో ఇంకా మనకు కావాల్సినవి ఇంకా ఇంకా అట్రాక్ట్ చేయడానికి, అలాంటి మంచి విషయాలు జరగడానికి మనం మన Subconcious మైండ్ యొక్క పవర్ వాడుకుంటున్నట్టు లెక్క. మనలో ఉన్న అద్భుతమైన పవర్ను వదిలేసుకొని, మనలో ఉన్న అద్భుతమైన శక్తిని వదులుకొని వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఏంటి? ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, అన్ని శక్తులు మనలోనే ఉన్నాయి. అద్భుతమైన శక్తి మనలోనే ఉంది, కానీ దానిని మనం గుర్తించట్లేదు. అదే అద్భుతమైన mind power, subconscious mind power. దానిని కనుక మనం కరెక్ట్గా, అంటే మన దగ్గర ఎన్నో అస్త్రాలు ఉంటాయి, కానీ అది అవసరానికి వాడకపోతే, దాన్ని కరెక్ట్గా ఉపయోగించకపోతే ఉపయోగం ఏముంది? ఉండి ఉపయోగం ఏముంది? ఒక పాయింట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్. ఎన్నోసార్లు చెప్పా విత్ ఎగ్జాంపుల్. చేతిలో కత్తి ఉంది, ఆనియన్స్ కట్ చేయొచ్చు ఉపయోగించుకోవడానికి, అలాగే ఎవరినైనా పీక కూడా కట్ చేయొచ్చు, అవునా కాదా? మరి దాన్ని ఎలా వాడతాం అంటే అదే విధంగా Subconcious మైండ్ మంచికి వాడచ్చు, చెడుకి వాడచ్చు. కానీ మంచి కంటే చెడు విషయాల వైపే ఫోకస్ పెట్టి దాని వైపే ఎక్కువ వాడడం వల్ల లైఫ్లో అవే రిపీట్ చేస్తున్నారు, అవే అవే ఫీల్ అవుతున్నారు. మరి అర్థం చేసుకోండి, మారాల్సింది ఎవరు? ఎదుటి వ్యక్తుల, మీరా, మీ ఆలోచనల? కేవలం Subconcious మైండ్ పవర్ని అర్థం చేసుకోవడం ద్వారా అద్భుతాలు సృష్టించవచ్చండి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ టాపిక్, ఈ Subconcious మైండ్ యొక్క పవర్ ఎన్నిసార్లు డిస్కస్ చేసినా సరే తప్పు లేదు. అర్థం చేసుకోండి, పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. Subconcious మైండ్ యొక్క పవర్ని పర్ఫెక్ట్గా తెలుసుకొని దానికి అద్భుతమైన, అంటే ఒక సాన పెట్టండి. అంటే దాని అర్థం మంచి విత్తనాలు వేయండి Subconcious మైండ్కి, ఆటోమేటిక్గా అద్భుతమైన వృక్షం, మీరు కోరుకున్న వృక్షం వస్తుంది. దాని కింద మీరు సేద తీరుతారు, మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ సేద తీరుతూ ఎంజాయ్ చేస్తారు. అద్భుతం అండి. అద్భుతాలన్నీ మీలోనే ఉన్నాయి. వాటిని గుర్తించండి, కరెక్ట్గా ఫాలో అవ్వండి, చాలు, ఇంకేం అవసరం లేదు. ఇలాంటి ఎన్నో విషయాలు విత్ లైవ్ ఎగ్జాంపుల్స్తో పాటు మన క్లాసెస్లో రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా సరే law of attraction, advance law of attraction నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఎక్కువ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్లన్నీ ఇవ్వండి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. అలాగే కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ తెలియజేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.